Wanaparthy జిల్లా పెద్దమందడి మండలంలో చీరల పంపిణీ కార్యక్రమాన్ని శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఆదర్శ సురభి తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు జగత్పల్లిలో 20 లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. 43 కోట్ల రూపాయలతో మంజూరైన 2 వరుసల బీటీ రోడ్ పనులకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మేఘారెడ్డి మాట్లాడుతూ మహిళాభ్యున్నతి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. బ్యాంకు రుణాలను మహిళా సంఘం సభ్యులు బాధ్యతతో తిరిగి చెల్లిస్తారని తెలిపారు. అందుకే ఇందిరమ్మ ఇళ్ల మంజూరయ్యి నిర్మాణానికి ఆర్థిక ఇబ్బందులున్న వారికి మహిళా సంఘం ద్వారా బ్యాంకు రుణం మంజూరు చేస్తున్నామని తెలిపారు.
ఇందిరమ్మ పేరు చెప్పగానే భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాని, ఆమె ఉక్కు మహిళ. ఆమెకు సంబంధించిన ఏ విలేజ్కి వెళ్ళినా ఓ ఇందిరమ్మ ఇల్లు ఉంటది, ఇందిరమ్మ కాలనీ ఉంటది. ఆ విలేజ్ లో ఇందిరమ్మ ఐకేపీ సెంటర్స్ ఉంటాయి. ఇందిరమ్మ గారి కాంగ్రెస్ పార్టీలో, రేవంత్ రెడ్డి గారి సర్కార్లో సో ఇందిరమ్మ కానుక పేరు మీద ఈ చీర ఇచ్చి తెలంగాణ రాష్ట్ర మహిళా సోదరిమణులందరికీ ఒక చారలాక మా ముఖ్యమంత్రి గారు అన్నలాక, తమ్ముళ్ళలాక, కొడుకులాక తెలంగాణ మహిళలు గౌరవించుకున్నారన్న ఉద్దేశంతో ఈ చీరల కార్యక్రమం పెట్టాం. దానిలో ఈరోజు పాల్గొని మా మహిళా సోదరిమణులు ఆనందం, చాలా ఆనందపడుతున్నారు, చాలా సంతోషం.